Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది దేవరకద్ర క్యాటల్ మార్కెట్. ఎవరైనా పాలపల్ల ఒంగోలు కోడలు కావాల్సిన వారు దేవరకద్ర సంతకు వచ్చి తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. సంత ఫుల్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Thank you for watching friends.
మూడు లేదు, నువ్వు 23 కదా మాట చెప్పినా కదా.
అన్న, ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ ఏం చెప్పినావు? 35,000. ఎవరు మనది? వనపర్తి. మీ పేరు? బాబు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9705235721. అడుగుతున్నారా? ఎంతకి? 26కి అడుగుతారు. మీరు ఇచ్చేది? 33కి అయితే ఇస్తారు. ఒకటే ఉందా ఇది? 35,000 చెప్పిన ఫ్రెండ్స్, 26 అడుగు, 26,000 అడుగుతుర్రంట. పెద్ద ఆయన ఒకటే ఉందా? ఏం రేట్ చెప్పినావు? 45,000, 45,000. మీ పేరు
నాగిరెడ్డి.
అన్న?
నాగిరెడ్డి, నాగిరెడ్డి.
నాగిరెడ్డి. ఫోన్ నెంబర్ చెప్పండి. నంబర్ లేదు. అన్న, ఏం రేట్ చెప్పిన?
చెప్పు, రేటు చెప్పు.
62.
62,000, 62,000. ఏ ఊరు మనది?
రాయనపల్లి.
నాయన్పల్లి.
నాయనపల్లి చూడు, మళ్ళీ నాయనపల్లి అని చెప్తావు, మళ్ళీ కాలబెట్టి నీవు మళ్ళీ నాయనపల్లి వాడు రాయనపల్లి చెప్తావు.
మీ పేరు?
అంజిబాబు.
అంజిబాబు. ఫోన్ నెంబర్ చెప్పండి.
8466 0698
8466 0698
టైలరు, ఏయ్
61.
61. అడుగుతున్నారా ఎవరైనా?
ఓ టైలరు, హే
ఎంతకన్నా?
54.
54కి అడుగుతారు. మీరు ఇచ్చేది?
56.
56 అయితే ఇస్తారు. పళ్ళు వేసినా ఏమన్నా?
వేసిన 6 6 వందలు ఉన్నాయి.
అన్న అట్ట అనొద్దు కానీ పాల పళ్ళ దుల్లాలు.
వేసిలేవు చూడు నీవు.
దేవరకద్ర సంతలో మంచి సైజు మీద ఉన్న ఒంగోలు గిత్తలు అవసరమయ్యే బండలాగడికి అవసరమయ్యే గిత్తలు గిడ ఉంటాయి. ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు. ఇది ఒకటే ఉంది, అన్న వాళ్ళు ఎవరు లేరు.
పొద్దున్న నుండి చూస్తూనే ఉన్నా, నువ్వు ఎన్నిసార్లు చూసినా చూస్తూనే ఉండదు.
ఏం రేటు చెప్పినా? ఓకే, 65,000, 65,000. ఎవరు మనది?
కర్నూలు.
కర్నూలు. మీ పేరు?
మోహన్.
మోహన్. ఫోన్ నంబర్ చెప్పండి.
90 100.
90 100
412.
600 సారీ 412.
412.
90 100 412. కన్ఫ్యూజ్ కావద్దు, ఎవరైనా కావాల్సినారు మళ్ళీ రిపీట్ చేస్తా. 90 100 412. 65,000 చెప్పారు. అన్న ఎవరు మనది?
ఫోన్ చేసి ఆ బండి ఎన్ని 6 11:30 2 గంటలన్నర ఆడు వచ్చి అర్ధ గంట ఊరుతానే నాకు లేదు బండి దాంట్లో
అన్న ఎంత? 72,000. ఎవరు మనది?
మన అక్కడ పెబ్బేరు పక్కల రాయనపల్లి అని.
ఫిబ్రవరి పక్కల రాయనపల్లి. ఆడుతున్నారా ఎంతరా?
అడుగుతారు.
ఎంతకి?
58 అడుగుతారు.
58,000 అడుగుతారు. ఓకే.
పాస్ అంటే సిస్టమ్ అయితే.
అదైనా మన ఆయన అవన్నీ ఏం రేటు చెప్పిన జత?
మన ఇది 1,18,000 చెప్పిన.
1,18,000. ఇది 78 జత?
అదే 78 చెప్పిన. అది 1,10,000 చెప్పిన.
1,10,000 లాస్ట్ జత.
1,15,000.
1,15,000. ఎవరి నుంచి వచ్చారు? మక్తాల నుంచి. మీ పేరు?
భీమన్.
భీమన్.
భీమన్న. ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
9848978461. 1,15,000 ఈ జత, 1,10,000. ఇది ఒకటేం రేటు?
78 చెప్పలే.
78, 78. లాస్ట్ జత?
1,18,000.
1,18,000. అన్న ఎవరు మనది?
అది అక్కంపల్లి.
అక్కంపల్లి మండలేది?
యాళ్ళ.
యాలాల్ మండల్, జిల్లా వికారాబాద్.
వికారాబాద్.
ఏం రేట్ చెప్పినావు?
తీసుకున్నా 1.20కి.
కొన్నావా? 1,20,000కు కొన్నావు. రేటు బాగానే పడ్డదా? తక్కువైందా ఎక్కువైందా?
సరే.
ఎక్కువైందా?
ఏం ఎక్కువ అంటే నాలుగు నాలుగు ఉన్నాయి.
ఏం ఎక్కువ కాలే. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్న? నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. ఒక్క నిమిషం అట్టే ఉండండి. రైతులా వ్యాపారస్తులా?
నాకు బేరం చేస్తా.
బేరం చేస్తారు, ఎవరైనా వస్తే ఇస్తారు. మీ పేరు?
పేరు చంద్రబాబు.
చంద్రప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
ఫోన్ నెంబర్ నోటికి లేదు.
నంబర్ నోటెడ్ లేదు. పెద్దాయన ఎవరు? ఎవరు? వర్లా. ఏం రేట్ చెప్పారు? పెద్దాయన ఎవరు?
తిప్రాస్పల్లి.
తిప్రాస్పల్లి మండల్, ఊట్కూరు మండల్, జిల్లా నారాయణపేట.
ఉట్కూరు మండల్.
ఏం రేట్ చెప్పినావు జతకి?
90 చెప్పినాడు.
95,000, 95,000. మీ పేరు?
మరి వెంకటరాములు.
వెంకటరాములు. ఫోన్ నెంబర్ చెప్పండి.
9440.
9550.
944.
9440.
640.
640.
151.
151. అడుగుతున్నారా ఎవరైనా?
78కి అడిగిరి.
78కి అడిగిరు. మీరు ఇచ్చేది?
నేను 86 అడిగిస్తా.
86 అయితే ఇస్తారు. పట్టండి, ముందు కొట్టండి.
ఇక్కడ అక్కడ తిరిగితే బేరం దగ్గర మంచిగా పోలేదు.
ఏం రేట్ చెప్పారు?
33.
అన్న ఎవరు మన?
దొండ్యాలని.
దొండ్యాల మండలేది?
హన్వాడ.
హన్వాడ మండల్, జిల్లా మహబూబ్నగర్.
మహబూబ్ నగర్.
ఏం రేటు చెప్పినావు జతకి?
66 చెప్పిన.
66,000, 66,000. మీ పేరు?
హబీబ్.
అభి. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
6302178198.
6302178198. అడుగుతురా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతకన్నా?
55, 56.
55, 56 అడుగుతున్నారు. మీరు ఇచ్చేది?
ఇయ్యనట్లా మనం.
అమ్ముకుంటాను నేను 10 రూపాయలకు.
60, 60కి అయితే ఇస్తారు.
రైతుని కానీ నేను.
చెప్పినా కదా, నీకేం చెప్పినా? 62 అని చెప్పిన నేను బేరం పోలేదు.
నేను ఎంత అడిగినా?
నువ్వు ఎంత అడిగినావు అంటే అది కూడా చెప్తున్నా నేను.
55,000 అడిగినా.
నేను అది కూడా చెప్తున్నా నీకు.
55,500 అన్నా, పట్టి అంటున్నా.
ఇయ్యని ఇయ్యను.
అమ్ముకుంటున్నా నేను 10 రూపాయల కూలోని. సిటీలు అవుతాయి నాకు, బండ్ల కిరాలు అవుతాయి.
అన్న ఎవరు మన?
పుట్టపాడని.
అన్న పుట్టపాడు మండలేది?
పుట్టపాడు. లక్షల.
కులకచర్ల మండల్, జిల్లా వికారాబాద్. ఏం రేటు చెప్పినావు? 85,000, 85,000. మీ పేరు? వెంకటేష్. ఫోన్ నెంబర్ చెప్పండి.
చూద్దామా చూద్దామా చెప్పి మర్యాద అయితే నన్ను
7396782041. అడుగుతారా ఎవరన్నా? ఎంతకన్నా? 75 వరకు అడిగారు. మీరు ఇచ్చేది?
తీసుకున్నాడు తీసుకున్నాడు లేకంటే ఏమన్నాడు?
80. కొద్ది ముందుకు కడతా
తీసుకోరా అతను కలికిరమ్మర్చి అది తెలుస్తుంది అది.
ఉండండి.
కలికిరమ్మర్చి ఇచ్చిన మళ్ళా అంటారు కదా. ఒక్క రూపాయి తక్కువ లేకుండా చెప్పరా? యాదికం లాక్ రూపాయలు అవుతాయి, లాక్ రూపాయలు అవుతాయి.
1,20,000 పోయినాయి.
1,20,000 పోయినాయి.
ఏ ఊరు వాళ్ళు కొన్నారు?
ఇక్కడ ఉన్నారు ఎవరేమో.
అవునా? ఎక్కడి నుంచి తెచ్చారు ఇవి?
మేము పుట్టపాడికి వెళ్ళి వచ్చినాం.
పుట్టపాడికి వెళ్ళి తెచ్చారు కానీ 1,20,000 పోయినాయి.
పోయినాయి అవి.
Okay okay.
నాకు నీకు ఎంత సాయం చేసేవాడు కదా, ఎంత సాయం చేస్తావు?
ఏం తిరుగు లేదు.